Anshu kitchen and గార్డెన్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు, ముందుగా చికెన్ కేజీ తీసుకున్నాను. ఉప్పు, కారం, గరం మసాలా వేసి కలిపాను. ఇదండి, ఒక కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి కలిపేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ ఇదండి, నిమ్మకాయ రసం, ఒక ఒక పిక్క నిమ్మకాయ రసం, పిండి ఒక అరగంట నానబెట్టాను. ఉప్పు కారం ముందే వేసాను. కొంచెం పెరుగు కూడా వేస్తున్నాను. ఇదిగోండి, పెరుగు కూడా వేసి కలిపేస్తున్నాను. బిర్యానీ ముక్కలు కొంచెం పెద్దగా కొట్టించుకున్నాను. ఇది హైదరాబాద్ దమ్ బిర్యానీ. ఇప్పుడు మూడు పావు సేర్లు బాస్మతి రైస్ నానబెట్టి పెట్టాను. ఏంటండి, ఇప్పుడు ఆ గ్రేవీకి రెండు ఆనియన్స్ మిక్సీ చేసుకుంటున్నాము. ఒక త్రీ టమాటాస్, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇది మిక్సీ బట్టి మీకు మళ్ళీ చూపిస్తాను. దాన్ని మిక్సీ పట్టేసాను. ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర దాన్ని ఇప్పుడు ఈ చికెన్లో వేసేస్తున్నాను. వేసేసి ఇలా కలిపి పెట్టాను. ఇప్పుడు ఒక పాన్ పెడతాను పొయ్యి మీద. ఇదండి, దీనికి రైసులు పెట్టాను బియ్యం ఉడకబెట్టుకోవడానికి. రెండు బిర్యానీ ఆకులు, ఇదండి, రెండు మరాఠీ మొగ్గ, రెండు పువ్వులు సాజీరా, రెండు పట్టా లవంగాలు రెండు వేసాను, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర. నా స్టైల్లో నేను చేస్తున్నానండి. కొంత అల్లం పేస్టు, తర్వాత ఉప్పు. ముందుగా బియ్యానికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. గొంతు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది, ఏమనుకోబాకండి. ఉప్పు చూసుకొని కొంచెం దీంట్లోనే ఆయిల్ రైస్ అతుక్కోకుండా ఉంటుంది, అందుకని ఆయిల్ వేసాను. ఇప్పుడు దీంట్లో తెల్లుతూ ఉన్నప్పుడు రైస్ వేసేస్తాను. మూడు పావు సేర్లు బాస్మతి రైస్ వేస్తున్నాను. అది ఉడికిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ పోసి చికెన్ ఫ్రై చేస్తున్నాను. దీంట్లో కొంచెం బట్టరు, కొంచెం ఆయిల్ వేసి చికెన్ మ్యాగ్నేట్ పెట్టినటువంటి చికెన్ వేసేసాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం బియ్యం రైస్ కొంచెం ఉడకబెట్టి దీని మీద దమ్ వేస్తాం. చూడండి ఎక్కడ అయిపోతుందో, ఛార్జింగ్ అయిపోవచ్చింది. మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్, ఛార్జింగ్లో పెడతాను. ఇదిగో ఫ్రెండ్స్, రైస్ ముక్కల భాగం ఉడికి రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ చికెన్ని కొంచెం గ్రేవీని వేరే బౌల్లోకి తీసుకొని దీంట్లో రైస్ వేసేస్తాము. ఇదిగోండి, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికినటువంటి రైస్ తీసి చికెన్లో వేసేస్తున్నాను. చూడండి, ఇది రైస్ కుక్కర్లోనే కరెంట్లోనే పెట్టేస్తాను. స్టవ్ మీద కంటే దాంట్లోనే త్వరగా దమ్ అవుతుంది. కొంచెమే కాబట్టి నేను దమ్ము మైదా పెట్టి ఏమీ వేయట్లేదు, మామూలుగా దమ్ పెట్టేస్తే సరిపోతుంది రైస్ కుక్కర్లోనే. ఇలా వేసేసిన తర్వాత రైస్ మనం తీసి పెట్టుకున్నటువంటి గ్రేవీ పట్టేదానికి ఇదండి, ఇదంతా దీని మీద వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ బియ్యం వేసేస్తున్నాను. సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి ఈ బాస్మతి రైసు.
మీకు ఇది వేసేసిన తర్వాత నేను మళ్ళీ రైస్ కుక్కర్లో పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, దమ్ వేసేసాను. ఇప్పుడు ఫైనల్ టచ్ ఇస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇదిగో కొంచెం బట్టలు, కలర్ కొంచెం, కొంచెం నిమ్మకాయ జ్యూస్. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది అయిపోయింది. ఇంకో పది నిమిషాలకి దమ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, దమ్ హైదరాబాదీ దమ్ బిర్యానీ ఎంతో ఈజీగా రైస్ కుక్కర్లోనే ఎలా చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వస్తుందో కామెంట్ పెట్టండి. మళ్ళీ నేను ఫోటో పెడతాను ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత. ఇదండి, అయిపోయిన తర్వాత ఫోటో పెడతాను. ఇంకో పది నిమిషాలు దమ్ పెట్టాలి, మళ్ళీ మధ్యలో కట్ అయిపోద్ది. అంతే ఫ్రెండ్స్, ఈజీగా చేసుకునే మెథడ్లో హైదరాబాదీ దమ్ బిర్యానీ బాస్మతి రైస్తో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, మరలా అయిపోయిన తర్వాత లాస్ట్లో చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, హైదరాబాదీ దమ్ బిర్యానీ ఈజీగా ఇంట్లో రైస్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చూశారు కదా, అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కొంచెం కలర్ వేసాం కదా, అది అక్కడక్కడ ఒక్కొక్క మెతుకు పట్టుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని ఇదే ఫ్రెండ్స్ హైదరాబాదీ దమ్ బిర్యానీ రెడీ. ఉంటాను ఫ్రెండ్స్, మీరు కూడా ఈజీగా చేసుకోండి. ఇదిగోండి, ముక్కలన్నీ అడుగునున్నాయి, చూపిస్తాను మీకు ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ముక్కలు రెండు బయటికి లాగాను చూడండి. హైదరాబాదీ దమ్ బిర్యానీ రెడీ. ఇంక తినడమే. టేస్ట్ కూడా చూశాను, సూపర్గా ఉంది టేస్ట్. మీరు కూడా ఇలాగే ఈజీ మెథడ్లో చేసుకొని తినండి. ఉంటాను friends, thank you. Please subscribe friends. ఉంటాను, బాయ్, thank you.